నేను చాలా సంవత్సరాల తర్వాత పట్టు చీర ముళ్ళు అయితే వేశానండి. అది నేను ఎలా వేశాను అనేది మీకు చూపిస్తాను, చూసేయండి. చూస్తున్నారు కదా, చీరకి టజల్స్ కాదండి, చీరకి వేసుకునే ముళ్ళే చీర కన్ను. ఇది నేను ఎలా వేసాను అనేది నేను వేసే విధానంలో మీకైతే చూపిస్తాను, చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
పట్టు చీరల ముళ్ళు వేసే విధానం అయితే మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను వేసిన విధానం నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను నిన్న వీడియోలో చెప్పాను కదండి, పట్టుచీర ముళ్ళు నేను ఎలా వేస్తాను, దారాలు ఇలా చూస్తున్నారు కదా, ఇవన్నీ దారాలు ఎలా తీస్తాను, ఈ ముళ్ళు ఎలా వేస్తాను అనేది చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఈ దారాలన్నీ ఇలా తీసేసుకోవాలి. మామూలు సపరేట్గా టజల్స్ అంటారు కదా, అవి కుట్టుకోవడం కన్నా ఇలా చీరలో వచ్చి ఇలా ముళ్ళు వేసుకుంటేనే చీరకు అందం వస్తుంది. అందుకనైతే నేను ఈ చీరకైతే ముళ్ళు వేస్తున్నాను. ఒక్కో దారం ఒక్కో దారం ఇలా తీసేసుకోవాలా, కొంచెం ఇలా తీసేసుకుంటూ ఇలా బరువు పెట్టుకోవాలా. చీర మడత పెట్టి జాగ్రత్తగా అంచు ఇలా మనకి ఎంత అంచు అయితే అంత కావాలి ఇలా తీసుకొని ఇలా బరువు పెట్టుకుంటే మనం ముళ్ళు వేసుకునే దానికి కొంచెం ముడి నీట్గా వస్తుంది అండి. ఇట్లా ఈ దారాలు తీసి ముళ్ళు వేయాలంటే చాలా కష్టము, జాగ్రత్తగా కట్ చేసుకోవాలి ముళ్ళు వేసేదానికి. అంటే అంత దూరం దారం లాగాలంటే ఇది ఎంత చిక్కు పడిపోద్ది కాబట్టి కొంచెం ఎక్కడి వరకు కత్తెర కట్ట పెట్టుకున్నాం అనుకో, ఇక్కడి నుంచి ఇంతవరకు లాగేసుకోవచ్చు, దారాలన్నీ నీట్గా వచ్చేస్తుంది. కొంచెం వేసి చూపిస్తాను మీకు. మధ్య మధ్యలో ఒక జానడి జానడికి కత్తెర కట్టలు పెట్టుకొని ఇలా మధ్యలోంచి పిన్నిస్తో ఒక్కో దారం ఇలా అన్నారనుకో ఇలా వచ్చేస్తుంది చూడండి. మనకి ముడికి ఎంత కావాలో అంతే దారాలు తీసేసుకోవాలి, దారాలు కూడా మొత్తం ఉన్న కాడికి తీసేయకూడదు.
చూసారు కదండి, ఆ కొంచెం దారాలు తీయడానికే దాదాపు 20 నిమిషాలు టైం పట్టింది. మీకు అదంతా ఎడిట్ చేసేసాను. ఇప్పుడు దారాలన్నీ తీసుకున్నాం కదా, ఇప్పుడు ముళ్ళు అయితే ఎలా వేస్తారో చూడండి.
ఇప్పుడు చూసారు కదండి, ఎంతవరకు కావాలో అంత తీసుకున్నాం కదా. ఇదిగో ఇంత సరిపోద్ది కరెక్ట్గా. బెత్తెడు కుచ్చులు వచ్చేటట్టు చూసుకొని తీసేసి ముళ్ళు దారాలు తీసేసి సరిపోద్ది ముళ్ళు వేసుకోవడానికి. ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా ఇలా తీసుకోవాలి. చూసారా, ఎక్కువ తీసుకోకూడదు, కొంచెం కొంచెంగా నీట్గా ఇలా తీసుకొని ఇలా తిప్పాలి. ఇలా తిప్పేసి కనిపిస్తుందా, అర్థమవుతుందా? ఇలా చూసారా అలా వచ్చిందా ముడి. అంతకన్నా ఎక్కువ తీయకూడదు, అంతకన్నా తక్కువ తీయకూడదు. కుచ్చులు వేస్తారు కానీ చాలామంది ఇదిగో ఇంతంత తీసుకొని వేస్తారు, అంగు ఆకారం ఉండదు, చీర అందం పోద్ది. అందుకనేది చిన్న చిన్న కుచ్చులు వేసుకుంటేనే చీర బాగుంటుందండి. అందుకని నేనైతే మాత్రం ఎప్పుడు ఎవరికి వేసినా ఇలా చిన్న కుచ్చులు వచ్చేటట్టు నీట్గా వేస్తాను. మీకు చూడండి, ఇట్లా వేసుకోవాలి ముడి కరెక్ట్గా దీని లెవెల్కి వచ్చేటట్టు సెట్ చేసుకోవాలి. పక్కన ముడిని చూసుకుంటూ లెవెల్ చేసుకుంటూ ఇలా ఇట్లనే ఇంక మొత్తం జాగ్రత్తగా ఇలా ఇలా దూకుంటూ ఇలా ఎంత కావాలంత తీసుకొని ఇట్లా అవసరమైనంత తీసుకొని ఇట్లా మెలిదిప్పాల. ఇట్లా మెలిదిప్పేసేసి చూసారు కదండి సింపుల్గా ఎలా వేసుకున్నాము. ఇది ఇంతేనండి చీరల ముడి వేసుకునేది. ముడి వేసుకునేటప్పుడు కొంచెం ఈజీగానే ఉంటుంది, కానీ దారాలు తీసి ఈ ముళ్ళన్నీ సమంగా ఒకే లెవెల్లో రావాలి. చూసారా ఎంత బాగా వస్తుందో. మనం ఏదైనా చేసే విధానాన్ని బట్టి వస్తుందండి. నేను మళ్ళీ ఎక్కడా నేర్చుకోలే దీన్ని. నేను బ్లౌజులు కుడతాను కాబట్టి ఇంకా నా దగ్గరికి పట్టు చీరలు జిగ్జాగ్ చేయడానికి వస్తాయి కదా శారీస్. ఇంకప్పుడు వాళ్ళు వేసి ట్రై చేయమన్నారు. సరే చూసా, బాగా వచ్చింది నీట్గా. ఇంకా అట్లనే వేయించుకుంటూ వస్తున్నారు. నువ్వైతే ముళ్ళు చీర కుచ్చులు ముళ్ళు బాగా వేస్తావని చెప్పేసి అట్నే ఇలా ముందు లూజుగా పట్టేసుకొని ఇంతేనండి. ఇంట్లో పని చేసుకుంటే ఇది కూడా కొంచెం కాలక్షేపం అయింది. ఎందుకంటే ఊరకుండడం కన్నా ఫోన్ చూసి చూసి కళ్ళు దెబ్బతిన్న తప్పితే ఏముండదు. అదే మనం ఆ దృష్టి ఏదో మనం పని మీద పెట్టామనుకో మైండ్ బాగా పనిచేస్తుంది. ఇక్కడ కొంచెం కత్తెర కట్ట పెట్టుకున్నామంటే ఈజీగా వచ్చేస్తుంది ఆ దారాలన్నీ. ఇప్పుడు పిన్నేసి తీసుకొని ఇందాక అట్లా తీసేసాం అంతే. ఈ మధ్య అసలు అలవాటు లేకపోయేసరికి కొంచెం లేట్ అవుతుంది. పిన్నీస్ కాకుండా ఏదైనా సూది ఉంటే బాగుండేది. నేనేం పిన్నీస్ తీసుకొని కూర్చున్నాను. దారాలు ఇక్కడ కట్ చేసామనుకో ఈజీగా వచ్చేస్తుంది. మొత్తం తీసుకోవాలంటే లేట్ అవుతుంది కదా, కొంచెం కొంచెం ఇలా దారాలు తీసేసుకుంటూ ముళ్ళు వేసుకుంటే సరిపోద్ది. ముందు వేసిన ముడికి సమంగా వేసుకుంటూ వస్తే సరిపోద్ది. అంటే హెచ్చు తగ్గులు లేకుండా ఉంటే నీట్గా ఉంటుంది. ఒకే లెవెల్లో ఉన్నాయనుకో చీరకు అందం వస్తుంది, ముడి నీట్గా ఉంటుంది. ముళ్ళు వేస్తే చీరకు అందం రావాలా. ఇంకో చీర కూడా ఉంది, అది దారాలన్నీ తీసుకున్న తర్వాత ముళ్ళు వేసుకునేది చూపిస్తా. చూసారు కదండి, సగం అయితే తీసి దారాలు తీసి వేసేసాము. మళ్ళీ ఈ దారాలు తీసేదాకా ఇంకా వీడియో ఆన్ చేయాలంటే చాలా లేట్ అవుతుందని చెప్పేసి ఆపేసి మళ్ళీ స్టార్ట్ చేశాను. ముందు ఇదిగో ఇలా దారాలన్నీ తీసేసాను కదా, దారాలన్నీ తీసేసాను. ఇప్పుడైతే మళ్ళీ ఈ కొంచెం కూడా ముళ్ళు వేసేసుకుందాం. ఎప్పుడైనా ఇదిగో ఇలా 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 స్ట్రైట్గా తీసుకొని చేతిలోకి తీసుకొని ఇక్కడ దారం అటు ఇటు పోకుండా, అంటే కొంచెం ఇక్కడ కరెక్ట్గా వస్తుంది కదా, కరెక్ట్గా వచ్చినప్పుడు ఇలా తీసుకొని ఇలా తిప్పుకోండి, మెల్లి తిప్పండి, దారాలన్నీ మెల్లి తిప్పేసి ఇలా అర్థమవుతుందా మీకు? ఇలా పట్టేసి ఇట్లా తీయండి, తీస్తే పడిపోయింది ముడి. అన్నీ అంతే, దారాలు తీసేతే కష్టం. అయితే ముళ్ళు వేసిన తర్వాత ఏళ్ళు మాత్రం నొప్పులు పడతాయి. ఇట్లా చాలా సంవత్సరాలు అవుతుందండి, అందుకని కొంచెం అలవాటు తెప్పేసరికి లేట్ అవుతుంది. మామూలుగా అయితే ఈ పాటికి వేసేసేదాన్ని. దాని ఏదో వీడియో తీయాలి కదా మీకు అర్థమయ్యేటట్టు, మీకు చూపించాలి కాబట్టి లేట్ అవుతుంది. మామూలుగా అయితే అసలు ఇంతసేపు పట్టదు నాకు, పని చేసుకుంటూ పోతాం. ఇప్పుడు ఏంటంటే మీకు చూపిస్తూ దాని గురించి వివరిస్తూ చెప్పాల్సి వస్తుంది కదా, అందువల్ల కొంచెం లేట్ అవుతుంది. ఎప్పుడు కూడా ఏ పని చేస్తున్నా ఈ చెయ్యి ఉంది కదా, ఈ రెండేళ్ళు ఈ అరచేతిలో తిమ్మిర్లు వస్తాయి, ఏం పని చేయనివ్వట్ల. అందువల్ల ఇంట్లో పని చేస్తున్నా కానీ ఇబ్బంది అయిపోతుంది. చూసారా, తిమ్మిర్లు పట్టేస్తుంది చెయ్యి. అయిపోయింది, ముళ్ళు వేసేది అయితే అయిపోయింది. నేను చూసారు కదండి, నేను పట్టు చీరలకి ముళ్ళు ఎలా వేసాను అనేది. ఈ విధంగా అయితే వేస్తారండి ముళ్ళు. మీకు నచ్చితే కనుక నేను పట్టు చీరల ముళ్ళు వేసే విధానం లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ హైప్ బటన్ నొక్కండి. హైప్ నొక్కారనుకో కొంచెం మా వీడియో ముందుకు నడుస్తుంది, మీరు నడిపించిన వారు అవుతారండి. చూసారండి, ముళ్ళన్నీ సమంగా ఒక లెవెల్ ఎలా వచ్చినాయో. మనము చేసుకునే పనిలో శ్రద్ధ పెట్టేసామంటే ఇలానే నీట్గా వస్తాయండి. చూసారా, మొత్తం ఒకే లెవెల్ ఎలా వచ్చినాయి అంటే మనం దారాలు ఎంత అవసరమో అంత తీసుకోవాలా, అంత తీసుకొని మనం ముడికి వస్తున్నారని చెప్పేసి చెక్ చేసుకొని తీసుకొని ఇలా నేను ఎలా దారాలు తీసాను మీరు ఎలా దారాలు తీసేసి ఇలా ముళ్ళు అయితే వేసుకోండి. పట్టు చీరల ముళ్ళు వేసే విధానం అయితే మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను వేసిన విధానం నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.